చాలా సింపుల్గా ఇడ్లీలోకి, దోశల్లోకి, అలాగే చపాతీల్లోకి మటన్ బోన్ సూప్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఇది చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, కారం తక్కువ ఇష్టపడే వాళ్ళు ఎవరైనా తినొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం శుభ్రంగా వాష్ చేసుకున్న మటన్ బోన్స్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక బిర్యానీ ఆకు, ఇలాచి, పట్టా, లవంగం, ధనియాలు, జీలకర్ర, సోంపు అన్నీ వేసుకొని 2.5 గ్లాస్ వాటర్ వేసుకొని 7 are 8 whistles వచ్చేంత వరకు పెట్టేసుకోవాలి. ఇలా అయిపోయాక దీన్ని నెయ్యి వేసుకొని కొంచెం ఆనియన్స్ వేసుకొని పోపు పెట్టేసుకుంటే సూప్లా సర్వ్ చేసుకోవచ్చు. లేదు థిక్ గ్రేవీ కోసం కావాలి అంటే ఒక కడాయి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అలాగే జీడిపప్పు, గసగసాలు వేసుకొని మంచిగా వేయించుకొని దాన్ని పేస్ట్ చేసుకొని ఆ పేస్ట్ని మళ్ళీ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని సూప్లో వేసేసుకొని థిక్ గ్రేవీలాగా వచ్చేంత వరకు పెట్టుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. Thank you.